హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎంతో ఈజీ అండ్ టేస్టీ వేలో ఉండే మైసూర్ పాక్ చేస్తాం, ప్రిపేర్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మైసూర్ పాక్ చేసుకుందాము. మెజర్మెంట్కి ఒక గ్లాస్ మెజర్మెంట్తో ఏదైనా తీసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి శనగపిండి. ఒక గ్లాస్ కొలత పిండి చాలా బాగుండాలి, అవుతేనే బాగా వస్తాయండి మైసూర్ పాక్.
పిండిలాగా మిక్స్ ಇರಬಾರ್ದು ಏನು.
దాంట్లో ఏది మనం పిండి పట్టించిన పిండి అయితే చాలా బాగుంటుంది కొన్న పిండి కన్నాను. ఒకసారి దాన్ని మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్ చేస్తున్నారు చేతితోటి, ఏమీ కలపలేదు అందులో, ఉట్టి చేతి ప్లేట్లో వేసేసుకున్నారు అంతే. జల్లెడ కూడా పట్టొచ్చు అండి, మీరు ఈజీగా అయిపోతుంది. ఇలా కూడా అలా కూడా చేయొచ్చు. మా పిన్ని చెప్పాను కదా మీకు చాలాసార్లు వీడియోలు చాలా బాగా చేస్తారు అని, ఆమెతోనే చేయిస్తున్నాను ఈరోజు నేను. స్టవ్ ఆన్ చేసేసామండి, మూకిడి పెట్టేసుకున్నాను. అన్నీ ప్రతిదీ రెడీగా ఉండాలంటే దీనికి మనం ఇక్కడ స్టవ్ మీద పెట్టేసి అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఏదైనా తెచ్చుకుందాం అన్న ప్రాసెస్లో ఉండకుండా అన్నీ రెడీగా ఉంచుకోవాలి.
వేసుకొని అಳತಿ కొలత
పాకం కోసం అనేసి కొలత అండి, ఒక గ్లాసు కొలత తీసుకున్నారు.
ಸಕ್ಕರೆ ಮುಳುಗಷ್ಟು ನೀರು.
వాటర్ షుగర్ మునిగేంతనే వేసుకోవాలి వాటర్ ఇందులోకి.
ನೀರು ఎక్కువైనా కూడా పాకం అవడానికి టైం పడుతుంది.
ఇది ఆయిల్ అండి, మొత్తం 1 లీటర్ ఆయిల్ వేడి చేస్తున్నారు. ఇంకో హాఫ్ గ్లాస్ అండి, టోటల్ 2.5 గ్లాసెస్ తీసుకున్నాను.
ಎರಡು
మెజర్ చేయాలి కంపల్సరీగా, మెజర్మెంట్ లేకపోతే మైసూర్ పాక్ కరెక్ట్గా రాదు.
ಕೈ ಬಿಲ್ಲಾರ್ದಂಗೆ ಕಲಸ್ಬೇಕಂತ ಹೇಳಿ.
చెయ్యి వదలకుండా కలపాలండి ఇది. ఒకవేళ మనం వాటర్ ఎక్కువైంది అనుకోండి, పాకం అవ్వడానికి టైం పడుతుంది అంతేకాని దాని తప్ప ఇంకేం ప్రాబ్లం ఏమి ఉండదు అక్కడ. తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకుందాం. అది ఆయిల్ కూడా హీట్ చేసుకుంటున్నాం అండి. ఇది ఒక 8 to 10 minutes అయిందండి స్టవ్ మీద పెట్టి. ఇప్పటి వరకు అయితే ఇంకా పాకం రాలేదు. పాకం తీగ పాకం కోసం అనేసి ఇక్కడ ఒక చిన్న గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని పెట్టుకున్నారు చెక్ చేసుకోవడానికి.
అంతే.
ఇప్పుడు వాటర్ ఇందులో పోసారండి. పాకం పట్టిన పాకం వేసిన తర్వాత దీన్ని అయిందా లేదా చెక్ చేసుకొని దగ్గర పడాలంతే.
కొద్దిగా దగ్గర ఇలా ఇలా దగ్గర పడితే ఆయన పాకం.
అయిపోయింది, పాకం అయింది. ఇప్పుడు శనగపిండి కలిపిన శనగపిండి ఇందులోకి వేసేస్తున్నారు. ఉండలు కట్టకుండా ఇంకా నాన్ స్టాప్గా కలపాలండి, చెయ్యి అంటూ వదలకూడదు. మైసూర్ పాక్ అదే ఒక టిప్ అండి, మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది.
ఇది పిండి పోయగానే వెంబడే
ఇక్కడ ఆయిల్ మనం హీట్ చేసుకుంటున్నాం కదా, ఇంకో సైడ్ ఆయిల్ ఇక్కడ వేసేస్తున్నాము.
ఇందులో వేస్తూ ఉండాలి. ఇలా
చూడండి, ఇలా కలుపుతూనే వేడి వేడిగా ఆయిల్ వేస్తూనే ఉండాలి నాన్ స్టాప్గా.
పెట్టేసి ఇక ఆపేయకంటే
ఇద్దరు ఉంటే కరెక్ట్గా అవుతుంది ప్రాసెస్ ఇది.
ఓ మూడు గరిటెలు పోసుకొని మళ్ళీ ఆపుకోవాలా.
మళ్ళీ కలపాలి.
ನೀವು ಹೇಳ್ತಿದ್ದು ಕೇಳಿ. అది వెంటనే మనం వేసేసుకొని కలుపుతూనే ఉండాలి. మళ్ళీ ఉండలు కట్టిన తర్వాతకి మళ్ళీ ఆయిల్ వాటర్లో ఇదైపోతుంది.
ఆ వేడి ఆయిల్ పోస్తాం కదా,
ఉన్నారు కదా, ఇది ఉండలు కట్టినా అండి దీనికి ఏం ప్రాబ్లం కాదంట. మనం ఆయిల్ వేసుకుంటూ ఉంటే మళ్ళీ అది సెట్ అయిపోతుందంట. చూస్తున్నారు కదా, మళ్ళీ వేస్తున్న ఆయిల్
ಹಾಕಬೇಕು, ಕಲಿಸ್ಬೇಕು. ಮತ್ತು
వేయాలి, కలుపుతూనే ఉండాలి, మళ్ళీ వేసుకోవాలి. ఇదే ప్రాసెస్ చేస్తూ ఉండాలి మనం. ట్రే కూడా రెడీగా పెట్టుకున్నానండి. దీనికి మేమైతే ఆయిల్ అది ఏమీ స్ప్రెడ్ చేయము డైరెక్ట్, ఎందుకంటే అందులోనే ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అదేమి అతుక్కోదు.
ముందు అన్నీ రెడీ పెట్టుకొని స్టార్ట్ చేయాలి.
ఇది చూడండి, ఇప్పుడు అవ్వడానికి వచ్చేసింది. ఆయిల్ వేస్తూనే ఉన్నాం. అది ఇట్లా మనకి లైట్గా తెలిసిపోద్దండి. అది అల్లక అసలు బరువు అనిపించదు, లైట్ అయితే అయినట్టు.
వేయాక కలిసే ముందా
ఇది అసలు మనం చెయ్యి మిక్స్ చేస్తూనే ఉండాలి.
అప్పుడే మీకు
చెయ్యి వదిలేమా మైసూర్ పాక్ పాడైపోతుంది. అదే ఒక టిప్, దీనికి మాడిపోద్దండి.
మాడిపోతుంది.
ఉంటే సోడా వేయొచ్చు, ఇక్కడ మా దగ్గర లేదు కాబట్టి నేను ఇప్పుడు వేయట్లేదు. ఇక్కడ వేస్తే చాలా కొంచెం పించ్, ఒక ఇంతే ఇంత ఒక పించ్ అంతే వేసుకోవాలి.
చిటికెడి
అండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ లాస్ట్ మనకు అవ్వడానికి వస్తుంది అన్నప్పుడు చెయ్యి వదలకుండా ఇలా కలపాలండి దీన్ని. అదే ఒక టిప్ దీనికి. ఉంది అన్నప్పుడు అండి మంచిగా ఇట్లా స్మెల్ వస్తుంది, అరోమా మంచిగా ఉంటుంది దాన్ని మైసూర్ పాక్ది.
లాస్ట్కి
మనము ఫుల్ నెయ్యితో చేసుకుంటే అండి ఒకలాగా వెగటులాగా ఉంటుంది. మనం ఆయిల్ మిక్స్ చేస్తేనే రిఫైన్డ్ ఆయిల్లోనే చేయాలి, అయితేనే బాగుంటుంది.
ఆయిల్ రిఫైన్డ్ ఆయిల్ లాగే మాడంతే.
ఇప్పుడు అయ్యింది, మొత్తం ఆయిల్ అంతా రిలీజ్ చేసేస్తుంది చూడండి ఇక్కడ.
రెడీ అయింది.
అయితే ఇది అయినట్టు. ఇప్పుడు ఇది ఒక ట్రే కానీ ప్లేట్ కానీ ఏది అందుబాటులో ఉంటే మీకు అది ఆఫ్ చేసేసి వెంటనే వేసేయాలి.
రెడీ.
ఆపేమనుకోండి అది కాదు. చూడండి వేసేస్తున్నారు ఇలా.
లేట్ చేస్తే ಮತ್ತೆ ಉಳಿದಿದ್ದು ಕೆದರ್ಕೋತ್ ಕುಡ್ಬಾರ
అది ఏమి దాన్ని కదపకూడదు, అంతే ఎలా ఉందో అలాగే ఉంచేసుకోవాలి. దాన్ని ఇలా అలా షేప్ చేయడము అది ఇప్పుడే చేయొద్దు. అలా అలా స్ప్రెడ్ చేస్తున్నారు చూడండి, అలా చేయాలి. అది ఎప్పుడు కట్ చేస్తారు మీరు దీన్ని?
ఒక 5 మినిట్స్ తర్వాత.
5 మినిట్స్లో కట్ చేయాలంటే వెంటనే చేయొద్దు, కొంచెం గట్టి పడాలి. అది కొంచెం గట్టి పడగానే మనం షేప్ అప్పుడే ఇచ్చేసుకోవాలి.
ఎక్కువసేపు వదిలినా అవి ఊడొచ్చేస్తాయి,
ఊడొచ్చేస్తాయంట, అది కూడా చూసుకోవాలి.
షేప్ రావాలి కదా.
లైట్గా పైనుంచి షుగర్ వేయాలి, వేస్తే బాగుంటుంది.
షుగర్ లైట్గా ఇట్లా పైనుంచి లైట్గా
లైట్గా చూస్తే
Mysore Pak ready.
Mysore Pak ready అండి. ఇదండి, ఈ గ్లాస్తో తీసుకుంటే మనము చిన్నగా కోసుకుంటే 100 పీసెస్ అవుతాయంట. కొంచెం మీడియం సైజులో కట్ చేస్తే 80 పీసెస్ వస్తాయంటండి ఈ కొలతతోనే ఒక గ్లాస్కి.
ఒక గ్లాస్ పిండి, 1 లీటర్ నూనె ಇಷ್ಟು ಉಳಿದಿದೆ.
ఓ లీటర్ ఆయిల్ తీసుకున్నారు, దాంట్లో ఇంత మిగిలిందండి. ఒక 5 మినిట్స్ అవ్వగానండి ఇలా కట్ చేస్తున్నారు. మనకి ఎలా కావాలో అలా చూసి మనం కట్ చేసుకో. అందరూ స్క్వేరే ఇష్టపడతారు, అయితే చిన్నగా ఉంటాయి పీసెస్. మనకు కావాలంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ కానీ డైమండ్ కానీ. స్క్వేర్లోనే కట్ చేసుకుంటున్నాం అండి. చూడండి, ఇంత చిన్న చిన్నగా పీసెస్లో కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కంప్లీట్గా అన్నీ కట్ చేసేసుకున్నాం.
ఒక 10-15 చల్లగా అయినాక తీయాలి పీస్.
15 మినిట్స్ తర్వాత అండి తీద్దాం, మళ్ళీ చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్ అండ్ ఈజీ వేలో తీస్తున్నారు.
ఇట్లా చూపించేయండి. ఇట్లా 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 అది లేయర్స్ లేయర్స్
లేయర్స్గా వచ్చాయి.
ఇలా వస్తుంది. ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಅಂದ್ರೆ ಹಿಂಗೆ 2 2 2 2
ఇంకా చూడండి, 3 లేయర్స్ చూపిస్తున్నాం కదా, లైట్, డార్క్ అండ్ ఎల్లో, బ్రౌనిష్లో చూపిస్తున్నాం
ఇది
ನಡುತ್ತೆ ನಡುತ್ತೆ
ఇంకోటి ఇంకోటి ఇది స్క్వేర్గా ఉంది.
అన్నీ.
ఇది
లైట్
చూస్తున్నారు కదా ఎంత
3 కలర్స్ ఇలా వస్తాయి. ಇನ್ನೊಂದು పీస్ తెగిలే
ఇంకా అయ్యే చూస్తున్నారు కదా, అంతే.
అమ్మా.
తప్పకుండా అందరూ ట్రై చేసి ఎలా కుదిరాయో చెప్పండి. Thank you.